అందరికీ నమస్కారం. పరమ విష్ణు భక్తురాలైన బృంద ఆ మహావిష్ణువునే ఎందుకు శపించింది? ఆ శాపం ఏమిటి? బృంద తరువాత తులసీమాతగా ఎలా మారిందో తెలుసా? బృంద కాలనేమి అనే రాక్షసుడికి కూతురు, పరమ విష్ణు భక్తురాలు. ఈమెకు జలంధరుడితో వివాహమైంది. జలంధరుడు రాక్షస గురువైన శుక్రాచార్యుని శిక్షణలో రాక్షసులకు రాజు అయ్యాడు. దేవతలపై విరుచుకుపడేవాడు. శివుడి మూడో నేత్రం నుండి వచ్చిన అగ్ని నుండి జన్మించిన జలంధరునికి శివుని చేతిలో తప్ప మరే విధంగా మరణం లేదని బ్రహ్మదేవుని వరం. దేవతలను కష్టాలు పెడుతున్న జలంధరుని చంపటానికి శివుడు జలంధరునితో పోరాడాడు. శివుని ప్రకోపం నుండి ఉద్భవించడం వలన జలంధరుడు కూడా చాలా శక్తివంతంగా పోరాడాడు. అయితే ఆ ముక్కంటితో పోరాడి గెలవగలిగేవారు ఎవరుంటారు? కానీ జలంధర్ని చంపటం మాత్రం కుదరడం లేదు. ఎందుకా అని ఆలోచించి దేవతలంతా శ్రీ మహావిష్ణువుని శరణు వేడుతారు. బృంద పాతివ్రత్యం వలనే జలంధర్ని శిక్షించడం కుదరడం లేదని గ్రహించిన విష్ణువు ఆమె పాతివ్రత్యానికి భంగం కలిగేలా జలంధరుని రూపంలో బృంద వద్దకు వెళ్తాడు. బృంద తన భర్త వచ్చాడనే సంతోషంతో అతని పాదాలను స్పృశిస్తుంది. ఆమె పరపురుషుని పాదాలను స్పృశించడంతోనే బృంద పాతివ్రత్యానికి భంగం వాటిల్లుతుంది. దీనితో జలంధరుని శక్తి సన్నగిల్లి శివుని చేతిలో మరణిస్తాడు. మరోవైపు బృంద విష్ణువు పాదాలను స్పృశించిన వెంటనే అతను తన భర్త కాదని గుర్తిస్తుంది. ఆమె పాతివ్రత్యం అంత గొప్పది. తను ఎంతగానో ఆరాధించే విష్ణువే తన పాతివ్రత్యానికి భంగం కలిగేలా మాయ చేసి తన భర్త చావుకి కారణమయ్యాడని కోపంతో విష్ణువుని రాయిగా మారమని శపిస్తుంది.
ఆమె శాపం కారణంగానే విష్ణువు గండకీ నది సమీపంలో సాలగ్రామ శిలగా మారుతాడు. సాలగ్రామ శిలల్ని సాక్షాత్తు మహావిష్ణువుగా కొలుస్తారు. ఇక తన భర్త మరణించాక తాను కూడా తన జీవితాన్ని ముగించాలనుకుంటుంది బృంద.
అలా బృంద తనువు చాలించే ముందు తులసీమాతగా భూలోకంలోని ప్రజల చేత మాత్రమే కాదు, దేవతల చేత కూడా పూజింపబడతావు అని విష్ణువు వరమిస్తారు. అందుకే తులసి లేని విష్ణు పూజ అసంపూర్ణం అంటారు.
అలాగే జలంధరుడు ఎవరు, జలంధరుడు శివుని నుండి ఎలా ఉద్భవించాడో అనే పూర్తి కథను తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని ఓపెన్ చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని పురాణ గాథల కోసం మన సనాతన ధర్మం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.